నమస్తే, welcome to V N Voice of Nation. గులాబీ మయంగా కొల్లూరు సన్నాహక సమావేశానికి తరలివచ్చిన గులాబీ పార్టీ శ్రేణులు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలోని కొల్లూరులో ఏర్పాటు చేసిన B R S party Tellapur municipal Medak parliament ఎన్నికల సమూహక సమావేశంలో పాల్గొని పార్టీ శ్రేణులకు దిశానిర్దేశనం చేసిన శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి. గత పదేళ్లలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నాయకత్వంలో తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలో చేపట్టిన అభివృద్ధిని గడప గడపకు వివరించి గులాబీ పార్టీకి ఓటు వేయాలి అని ఓటర్లను కోరాలని ఆయన విజ్ఞప్తి చేశారు. మే ఎనిమిదవ తేదీ పటాన్చెరులో నిర్వహించే తలపెట్టిన కేసీఆర్ రోడ్డు షోను విజయవంతం చేయాలి అని కోరారు. హాజరైన municipal chairperson Lalitha Somireddy, vice chairman Ramulu Goud, party అధ్యక్షులు దేవేందర్ యాదవ్, ఎంపీ అభ్యర్థి వెంకటరామిరెడ్డి సతీమణి ప్రణీత రెడ్డి, కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, వివిధ సంఘాల చైర్మన్లు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు.
కాబట్టి ఈ సభను ముందుకు సాగింపవలసిందిగా మనవి చేస్తూ దేవనకు
ఇప్పుడు నేటి తీరు అధ్యక్షులు వడ్డే నరసింహ గారిని మాట్లాడారు.
పార్టీ సంబంధించిన మరి కార్యకర్తలకి ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేస్తున్న విచ్చేసిన మన M L A daring hero, dashing hero మరి గూడెం మహిపాల్ గారికి, అట్లాగే సభ వేదిక పైన ఉన్న పెద్దలకు మరి తెలంగాణ వందనాలు తెలుపుతూ, మరి వల్ల మన ముందుకు ఎంపీ ఎలక్షన్లు వచ్చినాయి. మరి ఇవాళ ఈ మెదక్
వేగాల మీద అభివృద్ధి జరుగుతుందంటే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి పది సంవత్సరాలు చేసిన అవగాహన వ్యక్తి వెంకటరామరెడ్డి గారిని మీరు తప్పకుండా, ఆయన ఎవరో కాదుగా, మన తెలంగాణ బిడ్డ, తెల్లాపూర్ మున్సిపల్లో నివాసం ఉంటున్న బిడ్డ, మన తెలంగాణ మన బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి వెంకటరామరెడ్డి. మీ కలిసి సమస్య చెప్తే పరిష్కరించే ఆలోచన వ్యక్తి. ఇంతకుముందు మన మన సోమిరెడ్డి గారు చెప్పినట్టు ఢిల్లీ ఆలోచన చేయాలి. తెలంగాణ రాష్ట్రం రాకముందు పరిస్థితి ఏంటిది, తెలంగాణ రాష్ట్రం వచ్చినాక పరిస్థితి ఏంటో ఒకసారి నెమరేసుకోవాలి. పది సంవత్సరాల మొదలు ఏముండే, రెండు వేల పద్నాలుగు కంటే రెండు వేల పదమూడు వరకు ఏం పరిస్థితి, కాంగ్రెస్ గవర్నమెంటే కదా. ఆ విధంగా ఆలోచన చేసి పదమూడు పద్నాలుగు సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేసి తెలంగాణ సాధించిన తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఈ రాష్ట్రాన్ని ఇరవై ఎనిమిది రాష్ట్రాలలో మొదటి వరుసన మొదటి వరుసలో పెట్టిన వ్యక్తి, ఏకైక వ్యక్తి కేసీఆర్ గారు అని చెప్తా ఉన్నాను మీ అందరికీ. ఎందుకు చెప్తా ఉన్నామంటే ఈరోజు రైతు బంధు దేశంలో ఎక్కడ లేని విధంగా రైతు బీమా మన తెలంగాణలో పెడితే సెంట్రల్ గవర్నమెంట్ మోదీ గారు సంవత్సరానికి ఆరు వేలు, మనమేమో పదివేలు ఇస్తా ఉన్నాం. మనది కాపీ కొట్టి తీసుకుపోయిన దాఖలాలు అవి. దేశంలో ఎక్కడ లేని విధంగా మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ, ఇంటింటికి నల్లా, కాళేశ్వరం ఆరు వందల కిలోమీటర్ దూరంకి వెళ్ళి రెండు కిలోమీటర్ల డెప్త్లోకి వెళ్ళి పంపింగ్ చేసి ఇంటింటికి నల్లా ఇచ్చిన ఘనత మన ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అని మీ అందరికీ తెలియజేస్తున్న సోదరులారా, ఆలోచన చేయాలి. ఈరోజు ఒకటి కాదు రెండు కాదు చెప్పుకుంటూ పోతే ఏ ఒక్క అంశం గిట మేనిఫెస్టోలో పెట్టకుండా ఇవన్నీ ఇచ్చిన దాని ఇవన్నీ ఇవన్నీ ఇవ్వడం జరిగిందని తెలియజేస్తా ఉన్నా. రైతు బంధు పెట్టలే, రైతు బీమా పెట్టలే, ఇంటింటికి నల్ల పెట్టలే, మిషన్ కాకతీయ పెట్టలే, ఇవన్నీ గిట ప్రజల అవసరాల కోసం ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణ ప్రజలు ఏమేమి కోల్పోయినని ఆలోచన చేసి ఇవన్నీ పొందుపరిచి అందించిన ముఖ్య నాయకుడు మన కేసీఆర్ గారు అని తెలియజేస్తున్న సోదరులారా, ఈరోజు నాలుగు నెలలు కాలే, నాలుగు నెలలు దాటి ఐదో నెలలు నడుస్తుంది. వాళ్ళు ఇచ్చిన హామీలు ఒకటి కాదు రెండు కాదు నాలుగు వందల ఇరవై హామీలు. వాళ్ళు ఇస్తారో సస్తారో మనకు తెలియదు. కానీ ఈ పది సంవత్సరాల కాలంలో మనం చేసింది చెప్పుకుంటే ఓట్లు తప్పకుండా మనం వేసి ఆశీర్వదిస్తారని గిట్ట మీ అందరికీ తెలియజేస్తున్న సోదరులారా. ఎందుకంటే భారతదేశంలో ఎక్కడ లేని విధంగా మనము ఈ తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆషామాషి కాదు, మండలాలు చేయడం జరిగింది, మున్సిపాలిటీ చేయడం జరిగింది, చిన్న గ్రామ పంచాయతీలు చేయడం జరిగింది, కలెక్టర్ ఆఫీసులు చేయడం జరిగింది. ఇవన్నీ గిట్ట తెలంగాణ రాష్ట్రంలో సాధ్యమైంది. ముప్పై మూడు జిల్లాలు చేసింది. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో గిట్ట వారి గిట్ట జిల్లాలు పెంచుకొని ప్రజలకు చెరువులో వాళ్ళ దగ్గరలో పరిపాలన వ్యవహారం నడవాలనే ఆలోచనతో ముందుకు పోతా ఉన్నారని గిట్ట తెలియజేస్తా ఉన్నారు సోదరులారా. ఆ విధంగా ఆలోచన చేయండి. వెంకటరామరెడ్డి గారి విషయానికి వస్తే ఈరోజు కాంగ్రెస్, బీజేపీ, మన బీఆర్ఎస్ క్యాండిడేట్ ముగ్గురు నిలబెట్టారట. ఇంతకుముందు మరి రవేమో శాస్త్రం చెప్పొచ్చు, ఏదో పిల్లలు ఉంటే పోతే మంచిగున్నా లేరని. కాబట్టి వెంకటరామరెడ్డి నాకు రెండు వేల ఒకటి నుంచి పరిచయం. రెండు వేల ఒకటిలో నేను మండల ప్రెసిడెంట్, డిఆర్డిఏ పీడీగా సంగారెడ్డిలో ఉండే, ప్రేమచంద్రారెడ్డి కలెక్టర్ ఉండే. అంత దాని తర్వాత జోనల్ కమిషనర్గా చేసిండు, జాయింట్ కలెక్టర్గా చేసిండు, కలెక్టర్గా చేసిండు, సిద్దిపేట కలెక్టర్గా చేసిండు. మన ప్రాంతంలో పదకొండు పన్నెండు సంవత్సరాలు వెంకట్రామరెడ్డి మన ప్రాంతంలో కలెక్టర్ గా గ్రాస్ లెవెల్కి వెళ్ళి కలెక్టర్ లెవెల్ వరకు గిట ఆయన చేసిన పని చేసిన వ్యక్తి, ప్రజలతో మంచి సత్సంబంధాలు ఉన్న వ్యక్తి. ఇంతకుముందు దేవాలయ ఒకటే రోజు మూడు వందల యాభై రేషన్ కార్డులు ఇప్పించినట్టే ఇది ఆషామాషి కాదు, ఇది ప్రజలకు సేవ చేసే భావం ఉన్న వ్యక్తి. ఆలోచన చేయండి. ఇంకో రెండు మూడు పార్టీల వ్యక్తులను చూస్తాం మనం. ఏదైనా మనం చికెనో మటనో ఏదైనా చేపలు తెస్తే ఇంత ఉప్పు కారం వేసి తలాంచుకొని తింటాం. వాళ్ళు అట్లే పచ్చి పచ్చి ఏది చేస్తారా వాళ్ళు? పచ్చి ఏది చేస్తారా? మొత్తం పచ్చి నములు కూడా పోతారు అనమాట. అది ఏం ఉంచారు వాళ్ళు? ఏం కాడికి వెళ్ళి తింటారు, నమ్మలేస్తారు.